చిట్టి చిట్టి మడత కాజాలు చాలా చాలా టేస్టీగా ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు మైదా పిండి వేసేసుకొని ఇందులోకి సగం స్పూన్ మైను బేకింగ్ సోడా అలాగే కాస్తంత సాల్ట్ వేసేసుకొని పేరిన నెయ్యి ఒక స్పూన్ వేసి పిండిని ఫస్ట్ అలా కలిపేసుకొని వాటర్ పోసుకుంటూ కొద్ది కొద్దిగా పిండి అనేది కొంచెం గట్టిగానే కలిపేసుకొని ఒక అర్ధ గంట పాటు ఈ పిండిని మూత పెట్టి నాననివ్వాలి. ఈలోపు పాకం కోసము 2 కప్పుల షుగరు, 1.5 కప్పు వాటరు, ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని జస్ట్ కొబ్బరి నూనె జిగుటు పాకం వస్తే చాలండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎన్ని అవుతాయో అన్ని మైని ఇలా రుద్దేసుకొని చిన్న చిన్నగానే కాబట్టి చిన్నగానే రుద్దుకోవాలి రేకులు వచ్చేసి. తర్వాతకి ఆయిల్ వేసి అలాగే ఒత్తిడి పిండి వేసి ఇలా రుద్దేసుకొని చిన్న చిన్నగా ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఎక్కడే కానీ గ్యాప్ లేకుండా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడమే. ఇంతేనండి. వీటిని చేతితో ఇలా టిక్కేసేయాలి అంతే, ఎక్కువ రుద్దాల్సిన అవసరమే లేదు. మీడియం మంట మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకొని పాకంలో వేసి తీసేసుకోవడమే. ఇంతేనండి.